నెక్స్ట్ ప్రోమోలో భూమి ఉదయ్ దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఈ వృక్షాసనం వేశారు అని అడుగుతూ ఉంటుంది. గగన్ బ్రో డాన్స్ నేర్చుకోవడానికి బేసిక్ అన్నాడు అని ఉదయ్ చెప్తూ ఉండగా ఆయన్ని డాన్స్ నేర్పించమంటే ఇలాగే నేర్పిస్తారు అని భూమి చెప్తూ ఉంటుంది. అంతలో అక్కడికి గగన్ వచ్చి ఉదయ్ని చూస్తూ నవ్వుకుంటూ ఉండగా ఉదయ్ గగన్ని చూసి నాలాంటి బ్రాడ్ మైండెడ్ పర్సన్ ని బాధ పెడితే భూమి ఫ్యామిలీ చేతిలో మీ అమ్మకు జరిగిందే సత్కారం, అలాంటిదే జరుగుతుంది అని ఉదయ్ అంటాడు. ఇక ఆ మాట విన్న గగన్ షాక్ అయిపోతూ చాలా కోపంగా చూస్తూ వాళ్ళ ఫ్యామిలీ చేతిలో మా అమ్మకి ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి షాక్ అయిపోతూ అపూర్వ పిన్ని గుండు కొట్టించబోయింది కదా, దాని గురించి ఆయన నోరు జారారు అని భూమి అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇక గగన్ నమ్మకుండా ఎవరికి అబద్ధం చెప్తున్నారు అని ఉదయ్ గొంతు పట్టేసుకుని పైకెత్తేసి గట్టిగా నులిమేస్తూ మా అమ్మకి ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ గట్టిగా గొంతు నొక్కేస్తూ ఉంటాడు. ఇక భూమి షాక్ అయిపోతూ బావా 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 అని బ్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా గగన్ వినకపోవడంతో చెప్తాను అని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఉదయ్ని వదిలేసి వింటూ ఉంటాడు. భూమి శారదకి శరత్చంద్ర వాళ్ళు బొట్టు గాజులు తీయించిన విషయం నిజాన్నన్ని కూడా గగన్కి చెప్పడంతో గగన్ చాలా కోపంతో రగిలిపోతూ చాలా ఆవేశంగా పరిగెత్తుకుంటూ వెళ్లి కారులో శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. భూమి ప్రతిమాలుతూ ఉంటుంది, ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా కూడా గగన్ వినకుండా చాలా ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటాడు. దాంతో భూమి కూడా పరిగెత్తుకుంటూ కారు వెనకాలే వెళ్తూ ఉంటుంది. మరోవైపు శరత్చంద్ర అపూర్వ ఇద్దరు చాలా సీరియస్ గా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? గగన్ శరత్చంద్రకి మళ్ళీ గొడవ జరగబోతుందా? భూమి ఎలా అవుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.